హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు నేను ఈ వీడియోలో వెన్నెల ఐస్ క్రీమ్ని ఇంట్లో ఉండే వాటితోనూ ఎలాంటి క్రీమ్తో పని లేకుండా, ఎలాంటి పాల మిల్క్ పౌడర్తో కానీ క్రీమ్తో కానీ పని లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా వెన్నెల ఐస్ క్రీమ్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసేయచ్చు అనమాట ఈ రెసిపీని. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. మనం ముందుగా ఈ ఐస్ క్రీమ్ తయారు చేయడం కోసం ఒక గిన్నెని తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఆ గిన్నెలోకి స్టవ్ ఆన్ చేసుకొని ఒక అర లీటర్ పాలను, ఫుల్ క్రీమ్ పాలను అయితే వేసుకోవాలి. గేదె పాలైనా పర్వాలేదు, ప్యాకెట్ పాలు అయితే ఫుల్ క్రీమ్ పాలు తీసుకుంటే ఐస్ క్రీమ్ అనేది మనకి బాగా కుదురుతుంది. ఆ పాలు స్టవ్ మీద పెట్టి మరుగుతూ ఉండగా మనం నెక్స్ట్ అదే టైంలో ఒక చిన్న కప్పుని తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ పిండిని అయితే వేసుకోవాలి. మొక్కజొన్న పిండిని వేసుకొని ఆ పిండి మునిగేలాగా ఇలా పాలు వేసుకోవాలి. పాలు వేసుకొని స్పూన్తో ఇలా ఆ పిండి మొత్తం పాలలో కలిసేలాగా ఇలా కలిపి ముందే పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి పాలు మరగడం స్టార్ట్ అవుతాయి. చూసారా, పాలు మరగడం స్టార్ట్ అయింది. ఈ పాలు అనేవి ఒక 2-3 పొంగులు వచ్చే వరకు బాగా మరిగించుకోవాలి. పాలు దగ్గరగా అయ్యేలాగా మరిగించుకోవాలన్నమాట. ఇలా మనకి 2-3 పొంగులు వచ్చిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్నటువంటి మొక్కజొన్న పాలను అయితే ఇందులో వేసుకోవాలి. ఇవి వేసేటప్పుడు తప్పకుండా గుర్తుంచుకోండి, సిమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని అప్పుడు మొక్కజొన్న పాలను ఇందులో యాడ్ చేయాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. వేసిన వెంటనే ఇలా కలపాలి, కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది వేయగానే మనకి క్రీమీగా తయారవుతాయి పాలు. అండ్ తర్వాత ఇందులోకి రుచికి తగినంత పంచదారని వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. ఇలా పంచదార కూడా కరిగిపోయాక ఇందులోకి వెనిలా ఎసెన్స్ని ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. మనకి వెనిలా ఫ్లేవర్తో ఐస్ క్రీమ్ తయారు చేస్తున్నాం కదా, వెనిలా ఎసెన్స్ని అయితే ఒక టేబుల్ స్పూన్ ఇందులో వేసుకోవాలి. ఈ వెనిలా ఎసెన్స్ వేయడం వల్ల మనకి ఐస్ క్రీమ్ అనేది చాలా టేస్టీగా వెనిలా ఫ్లేవర్తో వస్తుందన్నమాట. ఇది వేసుకున్న తర్వాత ఇది మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని అయితే కలుపుతూ చల్లారబెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారాలి, నురగ కట్టకుండా కలుపుతూ చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని మనం ఏదైనా బాక్స్లో కానీ లేదంటే ఇలా ఒక బౌల్లో కానీ తీసుకోవాలి. ఇలా మొత్తం వేసేసిన తర్వాత దీనిపైన మనం గార్నిష్ కోసం టూటీ ఫ్రూటీలను కానీ లేదంటే డ్రై ఫ్రూట్స్ని కానీ కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే టూటీ ఫ్రూటీలు అలాగే బాదం పప్పు వేస్తున్నాను, డ్రై ఫ్రూట్స్. ఇలా గార్నిష్ డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసిన తర్వాత దీనిపైన ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ని వేసుకోవాలి. ఐస్ పైన పేరుకోకుండా ఇలా ప్లాస్టిక్ కవర్ని వేసుకొని దానిపైన మూత పెట్టుకోవాలి.
దానిపైన ఇలా మూతతో కవర్ చేసి ప్లాస్టిక్ కవర్ అలా ఉండేలాగా ఇలా మూత పెట్టుకోవాలి. లేదంటే బాక్స్లో వేసుకొని ప్లాస్టిక్ కవర్ వేసేసి బాక్స్ మూత పెట్టేసినా సరిపోతుంది. పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం దీన్ని బాగా ఐస్ కట్టే వరకు, ఫ్రీజ్ అయ్యే వరకు ఒక 9 గంటల పాటు ఫ్రీజ్ చేసుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో 9 గంటలు ఉంచిన తర్వాత
ఇంకా 9 గంటల తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, తర్వాత 9 గంటల తర్వాత తీసి చూస్తే మనకైతే బాగా ఐస్ క్రీమ్ అయితే తయారైపోతుంది. ఫ్రిడ్జ్ నుంచి తీసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు చూసారా, మనకి మొత్తం గట్టి పడిపోయింది. ఐస్ క్రీమ్ అయితే మనకి రెడీ అయిపోయినట్టే. ఈ ఐస్ క్రీమ్ని ఇలాగే మనం తీసేసి తినేయచ్చు. నేనైతే స్పూన్తో తీసి చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉండే వాటితోనే మనం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ ఐస్ క్రీమ్ అయితే. నేనైతే మొత్తం బౌల్ నుంచి స్పూన్తో ప్లేట్లోకి తీసేస్తున్నాను. తీసేసి కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే మరలా గార్నిష్ చేశాను. లేదు అంటే మనం అలాగే డైరెక్ట్గా తినేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే సింపుల్గా ఉంటుంది చేయటం కూడా. మనకైతే వెన్నెల ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, thanks for watching. Bye bye.